కానీ ఒక మాట, ఈ గుడిసెగాడ మాత్రం పొలగాలం సాద్దామని తీసుకొని వచ్చినావు. అయ్యా మనకే తిందామంటే తిండి లేదు, కట్ట బట్ట లేదు.
అవును.
అయ్యా పొద్దుంటే మాపుంటే లేదు, మాపుంటే మరణాడు ఉంటలేదు. మన చిన్న జాతి. ఈ గుడిసెగాడ మాత్రం పొలగాలం సాదేది ఉంటే పొలగాలు మాత్రం క్షత్రియ వంశం, రాజుల పుట్టుబడి. అయ్యా గుడిసెగాడ సాదంటే వీళ్ళకంత చిన్న బుద్ధి వస్తుంది కావచ్చు. వీళ్ళ అవ్వయ్య మరణం అయిపోయారు అంటాను. ఏడంతా మాలంతా చిన్నపోయి ఉంటది. అయ్యా మనం ఆ బంగ్లాలు ఉడుకుంటే మాత్రం అక్కడనే చదువుకున్న పావయ్య అని చెప్పి రాయి అటువంటి భర్తలా కొలగ ఉన్నది. వీళ్ళ పొలగాన్ని తీసుకొని ఆ బిడ్డని తీసుకొని అమ్మా భవనాల బేటికమ్మ రామ రామ. వాళ్ళు ఏరా పట్టినారు రామ రామ. మడుగు మడుగు మిద్దెలు బంగారులో ఇల్లు చుట్టి ఏడు కోటలు సూర్యలు ఇళ్ళకు ఏరాడు కనుక నేను భార్య భర్తలు ఆ కొడుకు ఆ బిడ్డని తీసుకొని భవనాల వేడి ఏరవచ్చారు. ఏవయ్యా మంగళ మంగళ
బంగులా అనాలే, ఇదే బంగులా.
ఏవయ్యా బంగుళ
గోల్కొండ సుతారికి గోడలు లేకుండా కట్టిండు పిల్లల మీద. ఇక ఇదే బంగులా.
అడుగుతాను.
ఇక నేను కచ్చిరికాడికి వెళ్ళిపోతున్నా.
అయ్యో బిడ్డని తీసి నా చేతిలో పెడితే కచ్చిరి కాడికి పోతారా పోతారా ఓ ఉరకబడింది. ఉరుకులాట మొగానికి ఉందునా పోదునా అన్నట్టు పొలం తీసి నా చేతిలో పెడితే
ఏంద్రు అబ్బాయి, ఏంద్రు నీ అమ్మ గజ గజానికి ఇస్తాను. ఏం వచ్చింది అంటే అల్లేం వచ్చిందిరా అని అనుకుంటాను.
సత్య సత్యానికి సింగులు దూకుతా ఉరికొచ్చి.
అమ్మకి అల్లేమన్నది వచ్చిందా అని.
అట్లా కాదయ్యా, 21, 22 రోజుల పొలం తీసి నా చేతులు పెడితే అంటే ఇప్పుడు నేను బాలంతనంటే కదా.
ఎల్లకెళ్ళాను ఎల్లకెళ్ళాను ఎల్లకెళ్ళాను.
ఏంది బాలంత ఎల్లకెళ్ళ సాదుకోరా గుంజిగా నాకెందుకురా మరి?
అయ్యో అయ్యో అయ్యో, అమ్మకి ఒక పిచ్చి దొరికింది ఇక.
అట్లా కదా, నేను బాలంతను కదా.
అయితే
నాకు చెవులల్లా చల్లగా ఎదురుగాడు చూస్తుంది. ఈ చెవుల్లో ఇంత దూది పెట్టి ముఖానికి పసుపు రాసి నెత్తికి బాలంతా కట్టు కట్టు నాకు.
ఇంత అట్నే పోయ్యా, ఇంత ముక్కుల్లో దూది పెట్టి ఓ కిలంత ఉప్పు ముల్లె కట్టి దాన్ని బొత్త మీద పెట్టు, చేతులు కప్పు.
ఊది బస్సు గిలాస పెట్టారు.
ఊదిబత్తుల గిలాస తలపు కట్టు పెట్టు.
కొడతారట.
ఆడు కొట్టి ఇంటి ముందర చేస్తాడు.
బాలంతా కట్టు కట్టు మోకానికి కాళ్ళకి పసుపు రాయి నాకు కడపోతే సాదుకోరకు నాకెందుకు రానట్టు చెప్పరే వాళ్ళ ఓ మగవాళ్ళు.
నువ్వు అన్ని నావే.
బాలంతకు చెవుల చల్లగా ఎదురు కదా.
మంచిగా ట్రైనింగ్ మంచిగా నాకు. ఆయన కట్టలేదా? నువ్వు కట్టలేదా?
నేను
కాళ్ళకు పసుపు పెట్టు.
అయ్యోనే దేవుడా, అయ్యోనే దేవుడా, ఎట్లయితే గట్లాయే, ఏమన్నా గాని బాలంతా కట్టు కట్టు కట్టేదాను
అయ్యోనే దేవుడా, అయ్యోనే దేవుడా, ఎలాగే గట్లాయే, ఏమన్నా గాని బాలంతా కట్టు కట్టు కట్టేదాను.
కాని కిందికే చచ్చినట్టు వస్తుంది. ఇక బాలంతా కట్టు కట్టిందే కావాలి.
నీ పెళ్ళానికి ఒక తట్ట పార గడబారిచ్చి 100 రూపాయల పందోలు
కట్టున్నా నేను అయితే అది గవర్నమెంట్ నౌకరి అదేరా, అంతేనా కాదా?
అవ్వాలి చదివి నువ్వు.
అదే పెద్ద గవర్నమెంట్ నౌకరి.
ఓ నాని, నా పిల్ల పెట్టున్నదిరా.
ఏ ఇద్దరు పోయేటట్టున్నది.
ఇప్పుడా పోతావా?
ఓ అత్తంటున్నా మెదిగిందాన్ని పోతుంది కదా, ఏమైతే ఏడాది.
అయిపోయింది అది పని.
ఆగో మాందారు, ఆగో మాందారపేట కాడ కుర్చీలో కూర్చొని ఓ నా కోసం కొండగట్టు కాడ కోతులు చూస్తారు ఒక్కొక్కరు కొబ్బరి వక్కల కోసం.
నడువునానే తోలు.
ఆయన ఆ డబ్బులో కూర్చున్న ఆయన అయితే గిత్త గిత్త చల్లుకుంటాడు.
ఓ తిరుపతి చూస్తాంటే నా పానం అంతా జలజల జలజల అనిపిస్తుంది, కలకల కల కల అనిపిస్తుంది, కలకల అనిపిస్తుంది.
ఏంటి ఇక బాలంతా కట్టు కట్టినా నేను వెళ్ళిపోతున్నా.
అయ్యో అయ్యో అయ్యో, కట్టు కట్టు ఉరుకుడేనా?
అగో అక్కడ రాజ్యమేనదా
ఓ ఒక్కొక్క మొగోళ్ళకి ఏం చూస్తే కొండలు వాస్తారు ఎరికేనా? నా అయ్య కుండలు కూడా నాకుతలేడు.
మరి? ఏ అమ్మ సర్సన్ మంచిగా ఉండాలి.
అయ్యో ఇగో గట్ల కాదయ్యా, ఇగో ఆకిట్లా గడాంచున్నది తీసుకొచ్చి అరుగుల మీద అయ్యవయ్యా.
నేను ఆడవాళ్ళకి మంచాలు ఎత్తానా?
ఓయ్యా మొగోళ్ళకి ఎత్తావా?
మరి ఆడోళ్ళకి ఏ పని?
మొగళ్ళకి ఎత్తారా?
నువ్వే అంటే ఆడోళ్ళకి ఎత్తా అంటావు.
నేను ఇంత బతుకు బతికి నేను మంచం ఎత్తానా?
ఏహే అయ్యా రాదా ఎత్తుల ముందా నువ్వు ఇంటికాడ రాంగ వేసేత్తిని చూసేత్తిని.
పాలోడికి
ఇక పాలేని ఇల్లు పంటి ఇల్లు ఉండద్దురా.
అరే
వాళ్ళు పచ్చగా అరే నీళ్ళని నమ్ముకుని నా ఇల్లు నమ్ముకుంటా.
ఎవరు అమ్ముతావరా?
అమ్ముతా.
అమ్మరా, నీ ఇల్లు అమ్ముకుంటా, నీ వ్యవసాయ భూమి అమ్ముకుంటా, నీ ఎడ్లు అమ్ముకుంటా, ఓసారి నీ అవ్వనమ్మరా కొంటా.
ఇప్పుడు గడ్డ గడగులేదు.
నీకెక్కడ దొరుకుతలేదురా బాగా. నా అవ్వ దొరికినా నీకు బాగా.
ఇప్పుడు గడ్డ గడగున్నది.
కానీ ఇంకా మంచం తీసుకొచ్చే గాలంతో నువ్వెందుకు పోతాను?
ఇక మంచం వాల్సిన ఇక నేను పోతున్నా.
ఆగా ఇగో నాలుగు కోళ్ళ కింద నాలుగు కట్టలు పెట్టి నీళ్లు పోయి.
మంచం కోళ్ళు నీళ్లు తాగుతాయే.
అయ్యో
ఓయ్యా, నువ్వు పెడతావు నీ బట్టల మరి.
ఏంటిరా
కటర్లు
కొర్ల కింద నీళ్లు.
వాటర్
కోళ్ళకు
కోళ్ళకు నీళ్ళు.
మంచం కోళ్ళు నీళ్ళు తాగుడు కాదు.
మంచం కొల్లకు నీ
ఓ మగవాళ్ళు చెప్పరాదురు మీరు.
నీ అవ్వ
నీళ్ళు ఎందుకు పెట్టుకుంటారు?
చెప్తాను ఎర్ర జీవాలు ఎక్కుతాయి పిల్ల.
ఆ ఎర్ర చీమలు మా సమర మాసలకు.
అదే
నీ అవ్వ దేవుడి నువ్వు తప్ప సూపు చూసి నా ఇంట్లో సూపు చూస్తే మాకు ఈ గోసే ఉండకు. ఇక కట్ట
ఆయన చూడు, ఆయన ఎందుకు నువ్వు పెట్టలేదు అప్పుడు మునుపు పెట్టిండు ఆయన బాగా
ఆయన
పెట్టి పెట్టే గట్ల అయింది కానీ నాలుగు కట్టోలు తెచ్చిన మంచం కొల్ల కింద పెట్టినా నీళ్లు నిండారుగా పోసిన పోతున్నా.
పెట్టిండు. అయ్యో అయ్యో అయ్యో, పోతానా పోతానా, ఈ పాటి మొగడు దూపంగా దొరకడు. అయ్యో దూరానికి ఒక తాడు కట్టి ఈ మంచం కింద ఒక పీట పెట్టిపో.
ఎందుకే ఊరేసుకుంటావే?
వేసుకుంటే కాదు. అయ్యో నువ్వు కచ్చిరికాయ పోవర్తి, నేను ఒక్కసారి పిడాత మంచలకెళ్ళి లేస్తే పచ్చి పేగులు కదా పట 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 అని కొట్టుకుంటాయని ఆ దూరాన్ని కూడా తాడు పట్టుకొని ఆ కాలు తీసి పీట మీద పెట్టి అన్న
మామా మామా కుట్లు కుట్లు పైలము.
ఏం కుట్టురా
ఆ అబ్బడానికి నొప్పి మన తినిపించుకుంటే కదా ఆ కుట్లు.
ఎదురు ఒక పోతే కనపడే సాదుకోరు మంచిగా.
నువ్వు కన్నావే మరి.
నాకెందుకు సాదుకో, నాకేమొస్తాను ఇలా
అమ్మకి ఒక్కటి కిట్టు దొరికింది ఆగది.
నీకేమొస్తాయి నువ్వు దాని
ఎర్రా దూరానికి తాడేసిన మత కింద పీట పెట్టి ఇక పైన సాదుకో.
నీకు కూడా తాడు
పోతావా?
ఇక పోతానా?
ఏ పోవుడు కాదు, అయిపోయి నాకు.
ఏంటిది
పరకల ఓ.
ఇగో ఈ పరకాల కాడ గవర్నమెంట్ వాళ్ళు క్యాంపు పెట్టిర్రా.
ఏంటిది అది? పోలీస్ క్యాంపా?
పోలీస్ క్యాంపా?
కాదు కాదు, అది కాదు కాదు, అది గవర్నమెంట్ డాక్టర్లు క్యాంపు పెట్టిర్రట.
ఏంటిది? లాయర్ క్యాంపా? ఏంటిది? ఏంది డాక్టర్ కోర్సా?
డాక్టర్ కోర్సు కాదు, క్యాంప్ అంటే అర్థమవుతలేదా?
క్యాంపు తెలుస్తలేదు.
ఓ అక్కడ పిల్లలు కాకుండా ఆపరేషన్ చేసుకుంటే 2000 రూపాయలు ఫుల్ బాటిల్ ఇస్తారట. ఇక ఆడికి పోయి ఆపరేషన్ చేసుకుని రాపో, పైసలు నీకు బాటిల్ నాకు చేసుకొచ్చుకోపో.
ఏమో ఆడోళ్ళు బరాన్ని తాగుతారే,
ఆడోళ్ళు బరండి తాగుతారి అంటే అయిపోయిందా? బరండి తాగంది బాగా బాలంతలకు ఫలం ఎక్కడ చెప్తుంది చెప్పరేముల్లా మీకు సార్లు ఎవరు ఒక్కరు తప్పు ఎత్తలేరు.
బాలంతకు బలం ఎట్లా వస్తుందా?
వీళ్ళంతా బరాన్ని తాగిన వాళ్ళేనా?
ఏంది ఏంది మందిరాలు ఉడుతున్నాడు గమ్మత్తున్నది.
ఈ కొడుకు ఈ బిడ్డ పైలవమ్మ బామ పైలవాని రా నాడు చెప్పిండాట. ఆ ఇంటి లోపల ఆడిది అనేది ఎట్లుండాలి? తిన్నా తింటున్న తిన్నంత విధం ఉండాలి. ముఖం మార్చిన ఆడిదంటే మొగనికే కీడాట. భర్త అంటే వాడు పొద్దు పొద్దున్న దాకా కాయ కష్టం చేసి ఇంటికి చేరవచ్చేటల్లకు తలనున్నగా దువ్వుకొని కొత్త వంగు నోట్లో పెట్టుకొని ముసి ముసి నవ్వి చెంబు చేతికిస్తే చేసిన కష్టాన్ని చేనులో మర్చిపోతాడు మొగోడాట. ఇక ఊరన్న కాడ కొంతమంది బంగారు తల్లులు 10 మంది అన్నుంటారు.
ఏందో
భర్త కట్టం చేసి ఇంటికి చేరవచ్చేటళ్లకు తలకే కొల్లగూడోలు పెట్టుకొని నెత్తిల పేర్లు పర్రా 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 గోకుతారు.
ఏ మగోనికైనా ఇంటికి వచ్చేటోళ్ళకు ఆడిదాని పోరుండద్దు.
ఎందుకో?
60,000 అప్పున్న బాధపడు కానీ ఆడిదాని పోరున్నదంటే ఇంట్లోకెళ్ళి బయట పోతాడు, కోటర తాగేటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగేటోడు పుల్లు తాగుతాడు. ఆగు 6 నెలలు బతికేటోడు 3 నెలలు కూడా బతికడాట. కత్తీరు వేడికి ఇక నేను పోతానన్నాడే రామా. తాను చూడరాదు నా రామావో నా దేవావో. నా రామావో నా దేవావో. కొడుక వారి మీద వెళ్ళేనా నా రామావో నా దేవావో. ఏ కరిగోలు వెళ్ళేనా నా రామావో నా దేవావో. గామ గుర్తు దాటేనా నా రామావో నా దేవావో. ధన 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 కత్తిరి వేరు చేరవచ్చిండు. రాజన్న కుర్చీ లోపల కడగం పెట్టిండు, పక్కన కుర్చీ వేసుకొని రాజ్యం వెళ్తున్నాడట.
ఆగో ఏడేడు భవనాల లోపల తల్లి వీరలచ్చమ్మనుకున్నది. ఆ బిడ్డ చంద్రాదేవి చేత పట్టుకొని, మా గర్భధాన పుట్టిన కొడుకులు లేకున్నా, మా గర్భధాన పుట్టిన బిడ్డలు లేకున్నా ఈ పొలగలం సవరించి పెంచి పెద్దోళ్ళ చేస్తా నేను. ఎందుకొరకు అంటే రేపు రేపటికల్లా మేము మంచాల పడ్డనాడు మాకు బుక్కిరన్నం పెట్టి అరుచుకోపోతారా ఈ కొడుకు, ఈ బిడ్డ అరుచుకోపోతుందా అని ఆ వీరలచ్చమ్మ కొడుకును మాత్రం తయారు చేసింది. కొడుకు వరహాల బడికి వెళ్ళిపోవాలని చెప్పి కొడుకును బడికి పంపించింది. ఆ బిడ్డ చంద్రాలదేవి చేత పట్టుకున్నది. ఈ బిడ్డను చూడబోతే సుక్కల సందమామ లెక్క చంద్రాలదేవి కనబడుతున్నది. అమ్మా స్వామి రామో రామన్న రామ, స్వామి రామో రామన్న రామ, రాఘవ రామన్న రామ, స్వామి రామో రామన్న రామ. అయ్యో పచ్చిబాలు తల్లి వయ్యవచ్చనా, పావురంగా తల్లి దానవచ్చనా, పచ్చిబాలు తల్లి వయ్యవచ్చనా,
పచ్చిబాలు తల్లి వయ్యవటనా, పచ్చిబాలు తల్లి వయ్యవటనా, పావురంగా తల్లి ఆడవటనా, పచ్చిబాలు తల్లి వయ్యవటనా.
అయ్యో ఉడుకుబాలు తల్లి వయ్యవచ్చనా, ఉగ్రంగా తల్లి దానవచనా, ఉడుకుపాలు తల్లి వయ్యవచనా. నా బిడ్డో ఓ చంద్రాలా, అల్లారి నా ముద్దుగానే అని చేతుల బట్టి పోలే చదువుకుంటా ఉన్నదమ్మా, పెంచుకుంటా ఉన్నదేవి. బిడ్డను చదువుకోంగా బిడ్డ చంద్రాదేవి ఒక నెల బిడ్డ పెరగబట్టనవ్వా. నా బిడ్డ ఓ చంద్రాలా, బిడ్డను చూసుకుంటా సంబరపడతాను వీరలచ్చమ్మ. ఊరి లోపల మంచి పేరు తెచ్చుకుంటాను, గొప్ప పేరు తెచ్చుకుంటున్నావా. అందుకొరకే అన్నారు తల్లులారా, కరకర కరకర పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖం నిండు తేజస్సు మీద ఉంటుందట, నిండు కళ మీద ఉంటుందట. ఒకవేళ చీకట్లో పుట్టిన వాళ్ళ ముఖాలంతా మబ్బు మబ్బు పాడైతాయట. ఇట్లా కథ కాడికి వచ్చుతాడు 11ంటికే కూరు పట్టేస్తాయట, ఇంటికి పోతారట చీకట్లో పుట్టిన వాళ్ళు. నా బిడ్డ ఓ చందురాలా, అంటే నా బిడ్డనైనా 3 నెలల బిడ్డ పెరిగినా ఆ బిడ్డను కనుకనేమి కింద దించకుంటా ఏదో మీద కనుకనేమి అడుగు నేర్పుతాను వీరలచ్చమ్మ. 3 నెలల వరకే ముక్కకు వచ్చింది వీరలచ్చమ్మకు. ఆనాడు అనుకున్నది ఎవరికి అన్నం ఎవరి పిండం. అందుకొరకే అన్నారు మొలుకున్నప్పుడు వీకైతేనే ఏర్లతోటి వత్తదాట. రేపు రేపటికల్లా గిట్ల పెద్ద పెరిగి మాకయ్యేది ఉంటే గొడ్డలకు రంపళ్ళకు మర్ర పడిపోద్దాట. ఈ పులగాళ్ళు ఇంత ఇంత పెద్దోళ్ళు అవుతారు. ఇంత ఇంత పెద్దోళ్ళు అయి బుద్ధిమంతులు అయినాక ఊరి లోపల ఉన్న పెద్ద మనుషులు బుద్ధిమంతులు ఏమంటారు? ఒరి కొడుకా వరహాల రాజా, ఓ బిడ్డ చంద్రాదేవి, నేను మీ అవ్వయ్య కాదు, మంత్రి వీరసేనుడు వీరలచ్చమ్మ అనేది ఉంటే పోలిపోడు వచ్చే బంగ్లాలు ఉంటారు. మల్లగా అదే కట్ట గడపన గుడిసె కట్టయితే కావచ్చు మాకు.
ఎన్ని రోజులు చదువుకున్నా ఎన్ని రోజులు పెంచుకున్నా కానీ బంగ్లాలు వాళ్ళకైతే భవంతులు వాళ్ళకే అయితే అవ్వ. ఊరి లోపల మంచి పేరే తెచ్చుకున్నా.
అవును.
నా భర్త వీరసేన మహారాజు కచ్చిరికాడ రాజు లేకుండా కానీ రాజు లెక్క రాజ్యం వెళ్తాడు, రాజు లెక్క మాత్రం దాన ధర్మాలు చేస్తాడు. మంచి పేరు మంచి పేరు వచ్చింది. మంచి పేరు వచ్చిందంటే మంచి పడ్డా కానీ మంచి పేరు పోదాట. ఈ 3 నెలల బిడ్డను పావులే పండ్ల విసాలు తేలే కొల్ల విసాలు తీసుకు ఇసపాలు కలిపి ఇసపాలు తాగేసి పోరి పాలు తీస్తా, అన్నంలో ఇసం పెట్టి పొరుని పాలు తీస్తా. కానీ ఏ పని చేసినా కానీ మోసే ఈశారం కావాలి. నా భర్త వీరసేన మహారాజు వాడు శుక్రవారం అంటే వాడు బుక్కుదామన్న కథ అంది. నా భర్తతోటి ఈసారి ఇచ్చి పొలగాళ్ళ పానం తీస్తా శనగలు బుక్కి శనగలు చేస్తా అనుకున్నది. నా భర్తతో ఈ ముచ్చట చెప్తా డబ్బులు చెప్పేటప్పుడు పులగాడు వరహాల రాజు 7 ఏళ్ళ పిల్లగాడు ఇంత బుద్ధిగానే వచ్చింది.
అని
మేము మాట్లాడుకుంటే మా మాటలు విని ఎవరన్నా ఇంటి పక్క పడలతో వాడగట్టలతో చెప్తాడు కావచ్చు.
అవును
ఆ పొలగాన్ని ఎట్లన్నా బయటికి పంపించాలనుకోని ఆ 3 నెలల బిడ్డ చంద్రాలదేవి ఏనాడు ఉయ్యాల లోపల వండుకున్నదో ఉయ్యాల లోపల వండుకున్న బిడ్డ బయటికి వచ్చింది.
అవును
బిడ్డ బయటికి వచ్చి గిట్ట తొడ మీద మాత్రం ఒక్కసారి గిచ్చితే ఏమి తెలియని ఆ బిడ్డ ఒక్కసారి లేచి క్యా క్యా అని క్యా ఉత్తర పెడతాను. ఏడిచేటి బిడ్డను ఎత్తుకొని వచ్చి, అయ్యో కొడకా వరహాల రాజా, ఈ చెల్లెని ఎత్తుకొని నా 4 వాడల పండి తిప్పి చెల్లెని ఆడిపించి రాపో. చెల్లెని ఆడిపించేదంటే చెల్లెకు పాలుగా పెడతా, నీకు అన్నం వండుతా, కొడుక నువ్వు పడిపోవచ్చు అని కడుపులో కత్తులు నోట్లే బెల్లాలు పుక్కిట విసాలు ఏమా నిలవదమ్మా.
అవును
పొలగాని చేతిలో పెట్టినప్పుడు పొలగాడు అనుకో నిజమే కావచ్చు, మా అవ్వ పాలు కాబడుతుందట, నాకు అన్నం పడుతుందట, తయారు చేసి బడికి పంపిస్తుందట అని చెల్లెను తీసుకొని పిల్లగాడు వరహాల రాజు వాడల బండి వెళ్ళిపోయిండు.
నాకు అని
పాపగారి వీరలచ్చమ్మ భర్త వచ్చి రాకడ కన్నా చూస్తాంది నావా. ఓ అమ్మా.
వారి మరో తెలియదు, భూతల్లి భయం తెలియదు, నీళ్ళల్ల శాపడుగులు లెక్క పెట్టిన మానవుడు ఎవడు లేడు. ఆడి తలుచుకుంటే ఐరిని బైరిని బట్ట బేవి ఎత్తది, చీరలు కట్టుకున్న సిక్కుల మారి కులము, గాజులు పెట్టుకున్న గయ్యాడి కులం, గుండె లేని దండి కులం, మొలదారం లేని మొండి కులం అన్నారు. ఒక్కాడి తలుచుకుంటే రెండు సంసారాలు పేరుకత్తాయి, అదే ఒక్కాడి తలుచుకుంటే రెండు సంసారాలు కూలిపోతాయి. కళ్ళ కవరం వచ్చింది కానక తిరిగిన కొన్నాళ్ళు అన్నట్టు బతుకువాని భాగ్యం ఇత్త బర్రె కుర్రాన్ని తీసుకుపోయి బాయిల పోసిన సందం ఎత్తాంది. అక్క పిల్లలు ఐరారు, చెల్ల పిల్లలు చేతికి రారు, ఈ పొరగలు ఏమన్నా నాకు పుట్టినరా? పరసనాడు సంపాదించిన ధనమన్నా కావాలి, పరసనాడు పుట్టిన పొరగలన్నా కావాలని మనసు లోపల మర్మం పెట్టుకున్నది. రాజ్యమేలినోడు దేశమేలినోడు కనుకనే కులాల సౌకర్యం మల్లయ్య ఇంటికి పోతానన్న జాగరమ్మా.
ఎట్లా పోతున్నాడే అమ్మా అమ్మలారా. అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలో, బయలెల్లే తాను రా జమేదారి కోయిలో, అబైలు బిడ్డ ఓల జమేదారి కోయిలో. ఓ అల్లల్లా అల్లల్లా అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలో, వాడవాడలల్లనా జమేదారి కోయిలో, ఆరివేడలల్లనా జమేదారి కోయిలో, ఓ అల్లల్లా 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 ఓ అల్లా అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలో, తిరగోనే లాడి జమేదారి కోయిలో, జమేదారి కోయిలో, ఏ బొంగురాలు వాడేటి జమేదారి కోయిలో, బొంగురన్న దాటనా జమేదారి కోయిలో, ఓ అల్లల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలో. అలలలలలల ఏ వీరలక్ష్మి, ఏం చేస్తాందో ఇంట్లో మంచిగా తింటాంది, పంటాంది, ఉంటుంది.
ఎవరు కావాలి?
గుప్పుడు ఎవరు ఉంచుకుంటారే దాన్ని? ఉంచుకుంటారా మీరు? మీరే చూస్తారు, అందరు పోయినా కానీ జిక్కిన వాళ్ళే ఉంచుకునేటట్టున్నారు.
ఎవరు కావచ్చు? ఏంది సాకలైన? సాకలైన ఏంది? ఓ సాకలాయన, ఓ నీ సాకలేరుకో మూలకు వాడా. ఓ సబ్బుకు పైసలు పడుతుంది, సరుపుకు పైసలు పడుతుంది, ఓ ఫంక్షన్లు చేసుకుంటే అట్లా పైసలు ఇవ్వబడుతుంది, ప్రవచనాలు చేసుకుంటే అట్లా పైసలు ఇవ్వబడుతుంది. ఓ పొద్దుగాలను చిన్న చిన్న పొలగాళ్ళు వస్తారు, పొద్దుకో పెద్దోళ్ళు వస్తారు.
అవును,
ఇంకా 10 రోజులే రాక ఇవారకు కాకచేతి కింద ముల్లే శిక్ష పడతా అరే పాడుక.
ఇంకా కడతాను నీ ముల్లెలా కక్కి పెట్టా కడతానే మా గురించే నానే మీ ముల్లె.
ఎవరు కావచ్చు, అటు పోయేటోడు ఇటే వస్తాడు, ఇటు పోయేటోడు ఇటే వస్తారు,
ఏ బయటికి వెళ్తావా?
అందరు వస్తారు, నాకే పెడతారు.
అందరు వస్తారు. నాకే ఏంద్రా పెట్టేది?
బాబా దండం దండం పెడతారు, దొరకనమాట కదా.
దొరసాని
ఓ దొరసాన్ని నేను ఇప్పుడు. ఓ నేను గోసి తీసి సింగిలో వచ్చిండ్రా.
గదే నీకు దండం పెడతారు అందరు.
ఎవరు ఎవరు మీరు? మీరో మీరో
మంటగా ఉన్నది ఇవాళ, మంటగా ఉన్నది.
నాకు మాట అర్థం అయితలేదు.
ఎందుకు అర్థమైంది? బాగా తిని పానానికి అర్థమైందా?
రాములో దేవుడో,
ఏ నీ పురుషుడు నచ్చిందే పురుషుడు.
నాకు పులుసు ఎక్కడ పాడు పడ్డది?
చూడు
పులుసో పులుసో. నిన్న పొద్దుకంగా 4 బుడ్డ వరదలు తెచ్చుకొని పులుసు పెడితే తెల్లారి పుట్టిపోతే పెట్ట మీద వారవోసి నీళ్ళ మునిగి వచ్చిన నేను.
చేపలను ముట్టుడు నాదే.
పులుసో పులుసో
ఏ నీ నాదు నచ్చిందే,
నాకు నాదెక్కడ పాడు పడ్డది?
నీ లప్పది
నాదో నాదో. పొద్దుగాల పల్లెల్లో రంగ పల్లె కింద పడి నట్టన వాళ్ళకి నాదెళ్ళిపోయింది.
నీదర్థమైందా?
నాదో నీదో.
అరే నీ మొగన్ నచ్చిందే.
నాకు మొగురం ఎక్కడ పాడు పడ్డది? మొగురమో మొగురమో. మాది ఛత్రికోళ్ళ భవంతాయే 18 మొగురాలుండే నేను ఏ మొగురం అనుకుంటూ.
నడిముగరం నడిముగరం అనుకో.
ఓ పాడుకా నడుముంటారా మొగురం?
అదే పాలముగరం.
ఓ రాములో దేవుడో,
పాలమొగరం అలుగుతాం. అరే నీ అవ్వ మొగన్ని అంటే మొగరం అంటాంది. నీ అవ్వ ఇది బాగా బతికిందిరా. ఏ నీ పత్తి నచ్చిన తలుపు తీయాలా పత్తి రమ్మని.
నాకు పత్తి ఎక్కడ పాడు పడ్డది? పట్టు పట్టు. నేను 12 ఎకరాల పత్తి పెడితే నాకు పావు కిలో పత్తి వెళ్ళింది. పట్టు పట్టు. ఆ పావు కిలో పత్తిని 25 మంది కైకిలో పెట్టుకొని పొద్దాగా ఏరుకొని పద్దెంటే లారీలు దొక్కుని వరంగల్ మార్కెట్ వేసుకపోతే పట్టు పట్టు. నా పావు కిలో పత్తికి 75,000 రూపాయలు వచ్చినాయి.
70,000 వచ్చినాయి పావు కిలో
75,000. అరే
75.
ఓయ్యా,
పావు కిలో పత్తికి 75,000 ఎట్లా వచ్చినాయిరా?
ఏది నీ పత్తిని చూసి పెట్టిన అనుకుంటారా? నీ పిల్లని చూసి పెట్టిండు ఆ రేటు.
నీకెట్లా తెలిసిందిరా?
ఖరీదారు
అగో నీ పిల్లం పోతాంటే నీ పిల్ల వెనుక నేను కూడా లోడేసుకొని పోయినా.
పోయినాక
అగో నీ పిల్లని పెట్టిన పత్తి రేటు నాకు పెట్టిండు.
ఊరితోటే ఖరీదారు కన్నుకొట్టి నీ భార్య.
ఇదా దానికి కన్ను కొట్టింది, వానికి కన్ను కొట్టింది.
ఖరీదారికి
దీన్ని చూసి పెట్టిండా పత్తికి రేటు
దీని పెట్టిండు.
అయ్యా చాలా రేటు తర్వాత చూద్దాం,
ఒకడు కొట్టిండు, ఒరికిండు, ఒకడు గుంజిండు.
ఏమో చేసిండు
ఇదే.
రేటు తర్వాత చూద్దాం.
రేటు తర్వాత.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.